ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులతో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి మార్గదర్శకంలో పిఎస్ఎస్ఎం అనుబంధం పిఎంసి ఆధ్వర్యంలో Tirupati లో ప్రపంచ శాంతి కోసం Dhyanamahayagnam సెప్టెంబర్ పదహారో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు పిఎంసి వారి ఆధ్వర్యంలో నిర్వహించుకోబోతున్నాం. దీంట్లో భాగంగా ఉచిత accommodation, పెయిడ్ accommodation Tirupati లో ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత accommodation ఇప్పటి వరకు ఆనంద్ ప్రసాద్ గారు, హనుమంత్ గారు ఒక వెయ్యి మందికి ఫ్రీ accommodation ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చినటువంటి వారికి అన్ని విధాల సమకూర్చడం కూడా జరగడం జరిగింది. దీనికన్నా ముఖ్యమైన విషయము ఫ్రీ accommodation వారికి తెలపాలన్నది నా కోరిక. తిరుమల Tirupati దేవస్థానం వారు నిర్వహిస్తున్నటువంటి శ్రీనివాసము, విష్ణు నివాసము ఆర్టీసీ బస్టాండ్ నుంచి శ్రీనివాసంకి ఒక హాఫ్ కిలోమీటరు, విష్ణు నివాసానికి ఒక ముక్కాలు కిలోమీటరు. ఇది రైల్వే స్టేషన్కి ఆర్టీసీ బస్టాండ్కి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్. ముఖ్యంగా ఈ విష్ణు నివాసంలోనూ శ్రీనివాసంలోనూ తిరుమల Tirupati దేవస్థానం వారు అద్భుతమైనటువంటి అవకాశం కల్పించడం జరిగింది. వచ్చినటువంటి వారికి వసతితో పాటు కావలసినటువంటి సదుపాయాలు కూడా ఎన్నో ఉన్నాయి. అక్కడ ప్రతి ఒక్కరూ రైల్వే స్టేషన్ నుంచి బస్టాండ్ నుంచి దిగిన వెంటనే మన మహతి ఆడిటోరియానికి రాదలుచుకున్న వారు ముఖ్యంగా అంత దూరం వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యే లోపలే మీరు మన విష్ణు నివాసము, శ్రీనివాసం కానీ వెళితే అక్కడ అద్భుతమైనటువంటి స్నాన గదులు ఉన్నాయి. దాంట్లో భాగంగానే విష్ణు నివాసము, శ్రీనివాసంలో ఇంకొక అవకాశం కూడా ఉన్నది. వచ్చినటువంటి ధ్యానులు, భక్తులు శ్రీనివాసము, విష్ణునివాసానికి వెళ్ళదలిగితే ఆ ప్రదేశంలో మనము ఆధార్ కార్డు కానీ చూపించగలిగితే ఒక అరగంట లోపల మనకు లాకర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పెయిడ్ accommodation కి మన వెంకటేశ్వరరావు గారు, అలాగే మధు గారు కూడా ఒక నాలుగు వందల యాభై రూములు ఇప్పటి వరకు తీయడం జరిగింది. దాంట్లో నూట యాభై రూములు పిఎంసి వారికి అందించడం జరిగింది. మిగతా రెండు వందల రూములు మన మధు గారు అలాగే వెంకటేశ్వరరావు గారు చేతుల్లో ఉన్నాయి. ఎవరన్నా పెయిడ్ accommodation రాగలుచుకున్న వారు వాళ్ళిద్దరిని కాంట్రాక్ట్ అయితే పెయిడ్ accommodation నెరవేరుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. Thank you.